ఒక నాంది పలికినటువంటి వాళ్ళు మీరు. తిట్టండి ప్రతిపక్షాలని, ఎంతైనా తిట్టండి తిట్టండి అని చెప్పి తిట్టించి ఈరోజు నాకేమీ తెలియదు, నేను అసలు ఎప్పుడు కూడా తిట్లను నేను ప్రోత్సహించలేదని మాట్లాడుతూ ఉన్నారు. అందువలన అట్లాగే అదేవిధంగా ఈ దీని మీద కూడా అట్లాగే మాట్లాడుతూ ఉన్నారు, పథకాలన్నిటి మీద జగన్ గారి ఫోటో అని చెప్పి. ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కక్ష సాధింపు నా జీవితంలో లేదంటాడు. మూడో పాయింట్, ఈయన జీవితంలో రాజకీయ కక్షలు లేవట. రాజకీయ కక్షలు నీకు లేనిది ఎప్పుడు చంద్రబాబు? రాజకీయ కక్షతోనే కదా NTR గారిని మరి పదవి దించేసావు నువ్వు. రాజకీయ కక్షతోనే కదా లక్ష్మీపార్వతిని రోడ్డు మీద పడేసావు. ఇప్పటికి కూడా తిడుతూనే ఉన్నారే మీరు. అదేవిధంగా రాజకీయ కక్షతోనే కదా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం వెనక మాకు ఇప్పటికి కూడా పెద్ద ఇదే ఉంది. మరి అది ఇప్పుడు ఇంకా ఎందుకంటే అసలు విషయం బయటికి రాకుండా మాట్లాడకూడదు కనుక. అదేవిధంగా ఇంకా చూసుకుంటా పోతే జగన్ గారి మీద మీ కక్ష సాధింపు ధోరణి ఎంత దారుణంగా ఉందండి. కేసు కాని కేసు, అసలు కేసే లేనటువంటి దాన్ని సోనియా గాంధీతో కలిసి మీరు ఆ రోజు ఎంత భయంకరంగా ఆ అబ్బాయి మీద, చిన్న అబ్బాయే నా మిత్రుడు నా స్నేహితుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్తారే, ఈ ఎంత పచ్చి అబద్ధం అండి. మీ మిత్రుడు స్నేహితుడు అయితే మీ మీద వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీ అవినీతి మీద ఆయన ఎందుకు కేసు పెట్టారండి అప్పుడు? అలాగే మీరు అంత గొప్ప మిత్రులైతే ఆయన కొడుకు ఆయన చనిపోయినాక ఇంకా మరి ఆ బిడ్డకు అండగా ఉండాలి కదా. అలాంటిది ఆయన మీద దొంగ కేసులు పెట్టించి ఒక లెటర్ రాయించి తర్వాత అందులో ఇంప్లీడ్ అయ్యి కేసులో ఆ కేసును భయంకరంగా 16 నెలలు జైల్లో పెట్టించి ఇదంతా కక్ష సాధింపు కదా. ఈరోజు ఏంటండి, మీరు రాకముందే, ఇంకా ప్రభుత్వం ఏర్పాటు కాకముందే ఎన్ని హత్యలు జరిగినాయండి. వినుకొండలో పాపం ఆ ముస్లిం అబ్బాయిని అతి దారుణంగా, రాషిద్ అనుకుంటా పేరు, అబ్బాయి పేరు రషీద్, ఆ అబ్బాయిని ఘోరంగా చేతులు నరికి, అబ్బా అసలు ఇప్పటికి కూడా దుఃఖం వస్తుంది నిజంగా ఆ దృశ్యము తలుచుకుంటేనే. అలా అంత భయంకరమైన హత్యలు ఎక్కడ ఎవరి టైంలో చెలరేగిపోయినాయండి. అప్పుడు కూడానండి 95లో 96లో జరిగిన రాయలసీమలో హత్యలు ఒకేసారి 14 మందిని హత్య చేశారు. ఆ అబ్బాయి పేరు నేను చెప్పను. అంతమందిని హత్య చేసిన అతను వెనుకున్నది ఎవరు? మీరే కదా. అదేవిధంగా ఇప్పుడు కూడా మీ వాళ్ళు చెలరేగిపోయి తెలుగుదేశం వాళ్ళు పాత కక్షలన్నీ కూడా కడుపులో పెట్టుకొని హత్యా రాజకీయాలకి పూర్తిగా తెగబడితే మీరు నాకు అసలు ఏమంటవా, నాకు కక్ష సాధింపు లేదా, నీ కొడుకు చేస్తుంది ఏంటయ్యా, రెడ్ బుక్ రాజ్యాంగం కదా, ఎక్కడికక్కడ అందరినీ కూడా సోషల్ మీడియా వర్కర్స్ అందరినీ కూడా ఎందుకు అరెస్టులు చేస్తున్నారు? అదేవిధంగా మాట్లాడితే ఒక సిద్ధాంతపరంగా విమర్శలు చేస్తే విమర్శలు సిద్ధాంతపరంగా ఎదుర్కోండి, అది చేతగాక వాళ్ళ మీద కేసులు పెట్టడమా, వాళ్ళని తీసుకుపోయి జైల్లో లేని అక్రమ కేసులను. నిన్న హైకోర్టు ఏం చెప్పింది, మీరు చేస్తున్న తప్పుడు విధానాలని చెప్పిందా లేదా?
పోలీసుల్ని మీ చేతిలో ఒక కీలుబొమ్మలాగా చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు చేస్తూ ఉన్నారే. ఇది అసలు పరిపాలన అంటారా? ప్రజాస్వామ్యం అని అంటారా? ఇది ఒక రాక్షస పాలనలాగా లేదా? ఒక నిరంకుశ విధానం లేదా? మీకు మీరు కితాబులు ఇచ్చుకొని మీ మీడియాలో మీరు పొగిడించుకుంటే సరిపోయిందా? ప్రజల చేత అనిపించండి మీరు ఎంత న్యాయంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారనేది. ఎంత దారుణం అండి. ఆడపిల్లల మీద ఇప్పటి వరకు దాదాపు 350 మంది ఆడపిల్లల మీద ఇన్ని అత్యాచారాలు, ఇన్ని రకాల మర్డర్లు, హత్యలు కూడా జరిగితే వాటి గురించి ఎవరినైనా తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ చేశారండి? మీరు అసలు ఎవరినైనా అరెస్ట్ చేశారా మీ వాళ్ళని? మరి అదేవిధంగా ఆ ముస్లిం అబ్బాయిని అంత ఘోరంగా చంపిన ఆ హంతకులు ఎక్కడున్నారు చెప్పండి? జైల్లో ఉన్నారా వాళ్ళు? మరి ఇదంతా కూడా కక్ష రాజకీయాలు కాదా? మీరు ప్రేరేపిస్తుంది, మీ కొడుకు ప్రేరేపిస్తుంది కదా. మీ కొడుకు ప్రోత్సాహంతోనే ఇచ్చలవిడిగా అతను ఎలక్షన్స్ ముందే చెప్పాడు, మీరు ఒక్కొక్కళ్ళు 30, 40 ఎన్ని అయినా సరే నేరాలు చేయండి, చేసి నా దగ్గరికి రండి, మీకు పోస్ట్ ఇస్తాను. దానివల్ల కదా రెచ్చిపోయింది. ఎవరైనా సరే రాజకీయ పార్టీల్లో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉండేటువంటి వ్యక్తులు ఇలాంటి మాటలు చెప్తారా? వాళ్ళని నేరస్తుడిగా అంగీకరించాలా లేదా? అతని మీద ఎన్ని కేసులు పెట్టాలి? మీకున్న పలుకుబడితోనేమో ఆ కేసులు రాకుండా అడ్డుకుంటారు. స్వయంగా లూటీ చేసినటువంటి రాష్ట్రాన్ని దోపిడీ చేసి మీరు ఫైబర్ నెట్ కానీ లేకపోతే స్కిల్ స్కామ్ కానీ వీటన్నిటిలో మరి ఎంత డబ్బు కాజేశారో అన్ని కేసులు వచ్చినా కూడా వాటిని కూడా మాఫీ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇన్ని నేరాలకు, ఇన్ని రకాలైనటువంటి అవినీతికి అడ్డాగా మారినటువంటి మీరు, మీ కొడుకు ఇద్దరు కూడా ఈరోజు నీతులు చెప్తారా ప్రజలకి? ముందు ప్రజలకి న్యాయం ఎలా చేయాలో అది ఆలోచించండి. అంతే తప్ప ఇంతమందిని ఒక కక్షపూరితంగా ఇంతమందిని అరెస్ట్ చేయించడం, పోసాని మురళీ గారిని కానీ లేకపోతే వంశీని కానివ్వండి, మీకంటే ఎక్కువ తిట్లు వాళ్ళు తిట్టారా కొడాలి నాని కానీ? ముందు మీరే కదా ప్రారంభించారు. భయంకరమైన తిట్లు మీరు ప్రారంభించారు. వాళ్ళ కుటుంబాల మీద దాడి చేశారు, వాళ్ళ మహిళల్ని రోడ్డుకి ఇడ్చారు. ఇన్ని రకాలుగా చేసినటువంటి మీరు ఏమి తెలియదా మీకు ఇప్పుడు? పాపం ఎంత శుద్ధపూసలండి, ఎంత పతివ్రతలాగా మాట్లాడుతూ ఉన్నారు మీరు. అందువల్ల మీ నేరాలు ఘోరాలు అన్నీ కూడా ప్రజలందరికీ తెలుసండి. అందువల్ల పరిపాలన చేతగాక ఒక అసమర్థులైనటువంటి మీరు, మీ కొడుకు ఇద్దరూ కూడా ఈరోజు దారుణంగా డైవర్షన్ పాలిటిక్స్కి ఎక్కడికక్కడ ఒక్క పథకంలోనైనా జగన్తో పోటీగా మీరు నిలబడండి చూద్దాం, ఒక్క పథకంలోనైనా. నిన్నే కదా మీరు అనౌన్స్ చేశారు ఆయన దిశ యాప్ని తీసుకొచ్చి శక్తి అంట. ఏమన్నా సిగ్గుందా అసలు చంద్రబాబుని? 45 ఏళ్ల ఇండస్ట్రీ అనేది ఇందుకు పనికొచ్చేది కాపీ కొట్టడానికా? అంటే అప్పుడు పరీక్షల్లో కూడా ఇలా కాపీ కొట్టి పాస్ అయిపోయి ఉంటారేమో. అలాగే నిన్న అచ్చెన్నాయుడు ఒక మాట అన్నాడు, ఏంటి నెల తక్కువ బాలుడంట.
జగన్ గారిని ఉద్దేశించి నెల తక్కువ బాలుడు కనుకనే ఈ విధంగా చేస్తున్నాడని ఏదో మాట్లాడాడు అచ్చెన్నాయుడు. అదే నేను అడుగుతా ఉన్నా, నెల ఎక్కువగా పుట్టావా నువ్వు అచ్చెన్నాయుడు? నువ్వను లోకేష్ ఇద్దరు కూడా ఓ నెల ఎక్కువ 11 నెలలకు పుట్టారా, అందుకనే అంతంత భారీ శరీరాలు వచ్చినాయా మీకు? మరి అంతే అనాల్సి వస్తుంది. నెల తక్కువ అబ్బాయి అయితే నెల ఎక్కువ మీరు పుట్టారేమో మరి, అందుకనే ఇన్ని నేరాలు ఘోరాలు చేస్తున్నారు. నెల తక్కువ పుట్టినా లేకపోతే ఆయన సరిగ్గానే పుట్టినా కూడా ఆయన చేసినంత మంచి పరిపాలన రాష్ట్రంలో ఒక సువర్ణ అధ్యాయం అది. రాజకీయ చరిత్రలోనే, భారతదేశ రాజకీయ చరిత్రలోనే జగన్ గారి పరిపాలన NTRని రాజశేఖర రెడ్డి ఇద్దరినీ కూడా మించిపోయిందని చెప్పి గొప్ప గొప్ప విశ్లేషకులే మాట్లాడారు. మీరు ఒక్కసారి మేధావులను కనుక్కోండి. ఈ మేధావులు ఒక వర్గానికి సంబంధించిన, ఒక కులానికి సంబంధించిన మేధావులు కాదు, వాళ్ళు రెండు వైపులా మాట్లాడారు తెలుసు. జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు కూడా ఆయన ముందు పొగిడారు, మళ్ళా వచ్చి ఎలక్షన్ టైంలో వాళ్ళకు అనుకూలంగా మాట్లాడారు. ఈ రెండు నాలుకల మేధావులు మనకొద్దండి. నిజమైనటువంటి మేధావులను కనుక్కోండి. ఈ అవకాశవాద రాజకీయాలు కాకుండా నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రానికి, అన్ని వర్గాలకి, పేద వర్గాలకి, విద్యార్థి వర్గాలకి ఎడ్యుకేషన్ కానీ లేకపోతే వైద్యం కానీ అన్ని రంగాలకి సమన్యాయం చేసి పరిశ్రమలను భారీగా తీసుకొస్తే ఈరోజు మొత్తం పరిశ్రమలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేటట్టు మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రూపొందించుకున్నారు. ఎటు పోతుంది? మీకు ఆంధ్రప్రదేశ్ మీద గౌరవం లేదు, ప్రజల మీద అస్సలు ప్రేమ లేదు. మీకు కావాల్సిందల్లా మళ్ళీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రత్యర్థి పార్టీల్ని లేకపోతే ప్రతిపక్షాలని పూర్తిగా ధ్వంసం చేయటము, మేమే ఎప్పటికీ ఉండాలా, నా కొడుకును మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఒక ధ్యేయంతో మీరు ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అందుకని అవకాశం వస్తే జగన్ మీద, మర్చిపోయి ఒక్కడి గుర్తు, హత్యా రాజకీయాలు నాకు తెలియదు అన్నారు కదా, జగన్ గారి మీద 2 సార్లు హత్య చేయించే ప్రయత్నం చేసింది ఎవరండి? మీరేగా, మీ ప్రభుత్వంలోనే కదా. ఆ టైంలో కూడా ఎయిర్పోర్ట్లో అది ఏఎన్ఐ అనుకుంటా, ఆ రిపోర్ట్ ఇచ్చారు కదా వాళ్ళు, సో స్పష్టంగా ఇచ్చారు, ఇది హత్యా ప్రయత్నమే, కోడికత్తి కోడికత్తి అంటూ మీరు ఎగతాళి చేశారు. ఆ కోడికత్తి తగిలే గోదావరి జిల్లాలో ఒక అతను చనిపోయిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది కదా. ఇంత దారుణంగా మోసం చేసి ఆయన ఎవరో హర్ష చౌదరి ఏదో ఉన్నాడు ఆయన పేరు అక్కడ వేరే ఎయిర్పోర్ట్లో, హర్షవర్ధన్ చౌదరి. ఆయన అప్పటికప్పుడు శ్రీనివాస్ అనే అబ్బాయిని ఏర్పాటు చేసి పంపించి హత్యా ప్రయత్నం, అది హత్యా ప్రయత్నమే అని చెప్పి చెప్పారు కదా, రిపోర్టే చెప్పింది. అలాగే మొన్న ఎలక్షన్ ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సీఎంఏ కదా ఆయన, మరి అప్పుడు సూటిగా రాయి వేయగలిగినటువంటి వాడిని ఒకరిని పట్టుకొచ్చి ఆయన కణతకు తగిలితే చనిపోతాడు 100%. అందుకు అట్లాంటి అబ్బాయిని పట్టుకొచ్చి అది చేయించింది ఎవరండి? పాపం మీకు హత్య రాజకీయాలు తెలియవండి, ఎంత నోట్లో వేలు పెట్టి కొరకలేనటువంటి పరిస్థితి అనుకుంటా మీది. ఇంత దుర్మార్గుడు అయినటువంటి నువ్వు ఇన్ని హత్యలను ప్రేరేపించావు నాకు తెలియదా చంద్రబాబు? అసలు NTR గారికి బ్రెయిన్ క్లాట్, ఆయన చనిపోతారని తెలిసి కూడా కావాలని ఆయనకు అంత ప్రెషర్ చేయించి ఆయన అధికారాన్ని లాగించి చెప్పులేసి ఘోరంగా అవమానం చేసి చివరికి ఆయన మరణానికి కారకులు ఎవరయ్యా? కత్తితో పొడిస్తే హత్య కాదు. ఈ విధంగా మరణానికి ప్రేరేపించడం కూడా గొప్ప హత్య క్రిందకే వస్తుంది. అలాంటి నువ్వు ఈరోజు కబుర్లు చెప్తా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారిని చంపించడానికి అడుగడుగునా నువ్వు డైరెక్ట్గానే అన్నావు, ఇదిగో జగన్ నిన్ను చంపితే ఏం చేస్తావు, నీకెవరు దిక్కని నువ్వు అడిగావా లేదా? ఓపెన్గా పోలీసుల మీద అటాక్ చేయించింది ఎవరు? అదిగో చంపండి, వెళ్ళండి వెళ్ళండి అంటూ పాపం ఒక పోలీస్ కన్ను కూడా పోగొట్టుకున్నాడే. ఇట్లాంటి నేరాలన్నీ చేయించింది ఎవరు చంద్రబాబు? ఇంకా డైరెక్ట్గా చేసినాయి, ఇండైరెక్ట్గా చేసినవి బోలెడు ఉన్నాయి. ఇలాంటి నేరాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి నువ్వు ఈరోజు నా 45 ఏళ్ల జీవితంలో హత్యా రాజకీయాలు నాకు దూరం అని అంటావా? మొత్తం చేయించిందే నువ్వు కదా. NTR దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా వీలైతే జగన్ను కూడా లేకుండా చేయాలని నువ్వు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ప్రజలకి తెలుసు, అందరికీ తెలుసు. అందువలన ఇప్పటికైనా ఈ కుటిల బుద్ధి మానుకోవయ్యా. ఎందుకు 76 ఏళ్ల వయసు వచ్చింది, ఇంకా ఎందుకు ఎన్నాళ్ళు బ్రతకాలని ఇలాంటి హత్యా రాజకీయాలు చేసుకుంటూ రాజకీయం ఈ అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారుతాను, అలాగే నీ కొడుకును కూడా అలాగే నువ్వు తయారు చేసుకుంటూ బతుకుతున్నావే ఎందుకు? ఏదంటారే, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినరన్నట్టు చెదలు పుడుతుంటే ఈ అనామకులైనటువంటి వాళ్ళు, లేకపోతే సంఘ విద్రోహులు, మరి అవినీతి పరులు, ఇలాంటి వాళ్ళంతా పుడతారు పోతారు. తర్వాత వాళ్ళకి చరిత్ర అంటూ ఏముండదు. ఎప్పుడైనా చరిత్రలో మంచి చేసిన వాళ్ళు మాత్రమే ఉంటారనే సత్యం తెలుసుకో. అందువలన ఇకనైనా సరే ఇట్లాంటి ఈ మాటలు, ఈ సూక్తి ముక్తావళి మానేసి వాస్తవాలు ఏంటనేది నువ్వు గ్రహించు. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి మేలు చేయమని మేము కోరుతా ఉన్నాము. నువ్వు ఇచ్చిన హామీలు కనీసం ప్రారంభించు. ముఖ్యంగా ఈరోజు పాపం విద్యార్థులు పరీక్షల టైం వచ్చేసింది, వాళ్ళకి చెల్లించాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ ఎన్ని 4,800 కోట్లు బకాయిలు ఉండిపోయినాయంట. మరి వాటన్నిటిని కూడా చెల్లిస్తే విద్యార్థులు చక్కగా పరీక్షలు రాసుకొని చదువుకుంటారు. విద్యా వ్యవస్థను నాశనం చేయొద్దు. నువ్వు నీ నారాయణ కాలేజీల కోసం, ప్రైవేటు విద్యారంగం కోసం ఈ విధంగా అమాయకులైనటువంటి పేద పిల్లల్ని, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన, అదేవిధంగా మిగిలిన అగ్రవర్ణాల్లో కూడా పేద వర్గాలైనటువంటి పిల్లలు చదువుకోలేక ఫీజులు కట్టలేక అవస్థలు పడుతుంటే మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఈ ఫీజు రీయింబర్స్మెంట్